Hello everyone, welcome to my channel dhanvi diaries. ఈరోజు అయితే వీడియో వచ్చేసి గారెలండి. మా అమ్మ అయితే పండక్కి అప్పాలు చేస్తుంది. గారప్పాలండి. గారెలు ఎలా చేస్తారో ఇప్పుడు మా అమ్మ ఎలా చేస్తుందో మీకు చూపిద్దామని వీడియో అయితే షూట్ చేశాను. మా అమ్మ అయితే ఆరు కిలోల పిండి పట్టించిందండి. బియ్యం కంట్రోల్ బియ్యం ఉంటాయి కదా, రేషన్ బియ్యం, ఆ బియ్యం తీసుకొని పట్టించిందండి. ఆరు కిలోలు బియ్యం ఫస్ట్ కడిగేసుకోండి, ఇంకా మంచిగా వస్తుంది, అప్పాలు మంచిగా వస్తాయి. ఇంకా ఇప్పుడు పిండిలో ఏమేమి వేద్దామో చూసేద్దాం రండి. మా అమ్మ అయితే బియ్య పిండిలో ఫస్ట్ నువ్వులు వేసింది. ఆరు కిలోలు కదండి బియ్య పిండి, అందుకు తగ్గట్టు కొంచెం నువ్వులు నువ్వులు బొబ్బరిపప్పు వేయించిందండి. బొబ్బరిపప్పు వేయించి వేసుకోండి. ఎవరైనా ట్రై చేయకపోతే ఈసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. బొబ్బరిపప్పు తింటుంటే మంచిగా పళ్ళకి తగులుతూ ఉంటాయి, మంచిగా ఉంటుంది. అలానే అల్లం అల్లం అంటున్నా, వెల్లుల్లి జీలకర్ర అండి, రెండు పేస్ట్ చేసి వేసిందండి. ఎల్లుల్లిపాయ జీలకర్ర పేస్ట్ చేసి వేయండి. మంచి క కళ్యామాకు, కరివేపాకును, అదేంటి కొత్తిమీర రెండు రెండు వేసేయండి. అందులోకి తగినంత కారం, ఉప్పు, మీరు కారం ఎంత తింటారో వాటికి తగ్గట్టు కారం ఉప్పు వేసుకోండి. కారం దగ్గర నేను చెప్పేది ఏంటంటే పచ్చికారం వేసుకోండి. మన మిర్చి ఉంటాయి కదా, మిక్సీ చేసి వేసుకోండి. పచ్చికారం వేసుకుంటే అప్పాలు చాలా టేస్టీగా ఉంటాయి. పచ్చికారం నా ఫేవరెట్ అండి. మా ఇంట్లో అయితే మేము ఎప్పుడూ ఎక్కువ పచ్చికారం వేసుకుంటాం. ఈసారి కొంచెం పచ్చికారం తగ్గించి ఈసారి కొంచెం ఎండుకారం వేసింది. ఎక్కువ పచ్చికారం వేస్తుంది చూడండి, అలా పచ్చికారం వేసుకోండి. అప్పాలైతే చాలా టేస్టీగా ఉంటాయి. ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ఇలా వేసుకోండి, చాలా బాగుంటాయి. ఎప్పటికి ఇలానే చేసుకుంటారు చూడండి, ఒక్కసారి ట్రై చేయండి. ఉప్పు కారం అన్నీ తగినంత వేసుకొని మంచిగా పిండి అంతా మంచిగా కలుపుకోండి. అన్నీ ఏంటి జీలకర్ర వెల్లుల్లిపాయ దంచేసింది కదా, అది జీ ఉప్పు కారం అన్నీ పిండికి తగ్ పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుతున్నాను చూడండి, వీడియోలో చూపిస్తాను. అలా కలపండి, మొత్తం ఏంటి ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. మొత్తం పిండి మొత్తం మంచిగా కలుపుకున్న తర్వాత కొంచెం పిండి కొంచెం క్వాంటిటీ అలా కొంచెం వేరే దాంట్లోకి తీసుకొని వేరే గిన్నెలోకి తీసుకొని కలుపుకోండి. ఎందుకంటే అంత పిండి ఒకటేసారి కలిపినా కూడా సరిగ్గా కలపడం కలుపుడు పడదండి. మంచిగా కలుపుడు పడితేనే ఎక్కువసేపు చాలా మంచిగా కలిపితేనే అప్పాలు అనేవి మంచిగా వస్తాయి. అంటే ఇచ్చుకపోకుండా మంచిగా వస్తాయి. ఒకసారి చూడండి, మొత్తం పిండి మొత్తం ఇలా కలిపాక కొంచెం సపరేట్ చేసుకోండి. కొంచెం ఇంకో దాంట్లోకి తీసుకోండి, ఇంకొక దాంట్లోకి తీసుకొని కొంచెం సపరేట్ చేసుకోండి. కొంచెం ఉప్పు తక్కువ అనిపించి మళ్ళీ ఇంకో కొంచెం ఉప్పు వేస్తున్నాము. టేస్ట్ కూడా చూడొచ్చు మీరు, పిండిని ఎలా ఉంది, ఉప్పు కారం సరిపోయిందా సరిపోలేదా అని. మీకు ఎక్కడైనా కొంచెం ఉప్పు కారం సెట్ కాలే, కొంచెం తక్కువ అయింది అనిపించినా కూడా ఈ స్టేజ్లో వేసుకోవచ్చండి. చూడండి, కొంచెం వేరే గిన్నెలోకి తీసుకొని ఇలా పిండి మొత్తం కలిపేయండి.
ఓ ఇలా మొత్తం కలిపాక ఇక ఏం లేదండి, ఏదైనా క్లాత్ కింద కింద ఒక క్లాత్ వేసుకోవాలి. గారెల మిషన్ తీసుకోవాలి. గారెల మిషన్ తీసుకొని అప్పాలు చేయడం స్టార్ట్ చేయాలి. మంచిగా ముద్దలు చేసుకోవాలి వీటిని. ఈ గారెలు చేయడానికైతే ఒక్కరుంటే సరిపోదండి, ఒక కనీసం ఇద్దరైనా ఉండాలి. ఇద్దరు ముగ్గురు ఉంటేనే త్వరగా అవుతాయి. ఇక్కడ చూడండి, నేను గారెల మిషన్ పైన ఇలా కవర్ పెట్టేసుకోవాలి. కవర్ పెట్టి ఆ కవర్కి కొంచెం ఆయిల్ రాసుకొని ఇప్పుడు మనం ముందు కలుపుకున్న పిండి అలా ముద్దలాగా చేసుకొని అలా అప్పాలు చేయాలి. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. మేమైతే ఎప్పుడు ఇలానే చేస్తామండి. ఇంకా మిషన్తో నొత్తాక ఒకసారి కొంచెం ఇలా చేతితో అనాలి, అప్పుడే మంచిగా సన్నగా వస్తుంది. అప్పాలు అనేవి మంచిగా ఉంటాయి, మంచిగా కరకరలాడుతూ ఉంటాయి. అలా చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. నాకైతే మా మమ్మీ చేసే గారెలు అంటే చాలా ఇష్టం అండి. చాలా బాగా చేస్తుంది ఏవైనా. నేను నేర్చుకోవాలి అనుకుంటున్నాను, అందుకే వీడియో షూట్ చేశాను. నేను ఎప్పుడైనా చేసుకోవాలనుకున్నా కూడా నాకు ఇలా ఉంటుంది కదా అని. అలాగే మీరు కూడా చూసి ఎవరైనా తెలియకుంటే ఇలా చేసుకుంటారు కదా అని మీకు కూడా పెట్టాను వీడియో అనేది. అట్లా అప్పాలు చేసుకున్న తర్వాత మొత్తం ఒక ఏంటి నో కంచుడు పెట్టుకొని అందులోకి ఆయిల్ పోసేసుకొని మంచిగా ఒక రెండు ప్యాక్లు ఒక రెండు కిలోల నూనె పోసుకోవాలండి. నూనె ఎక్కువగా ఉంటేనే ఇవి మంచిగా కాలుతాయి అప్పాలు. ఒక రెండు కిలోల నూనె అలా పోసుకొని అప్పాలు అందులోకి వేసేయడమే. ప్రతి ఒక్కటి వీడియోలో చూపిస్తున్నాను, చూసేయండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. మా పాప పడుకుందని ఇవి ఫస్ట్ నేనే స్టార్ట్ చేశానండి. కొన్ని చేశాను అంతే. ఒక టెన్ మినిట్స్ చేయగానే మా పాప లేసింది, ఏడుస్తుందని నేను వెళ్ళి చే నేను వెళ్ళి మా పాప దగ్గరికి వెళ్ళాను. మా చెల్లి అయితే చేసిందండి మొత్తం. మా చెల్లి చేస్తుంటే మా అమ్మ కాలుస్తుంది. చూసారు కదా, నూనె పెట్టుకొని అలా ఒక ఫోర్ ఫైవ్ అలా వేయాలి. నూనె ఎక్కువగా ఉండాలండి. అప్పాలు ఇలా చేయడం, ఒకరం చేయడం, ఒకరం కాలవడం, పిండి పిసకడం, ముద్దలు చేయడం, ఒక ఇద్దరు ముగ్గురు ఉంటేనే పని సెట్ అవుతుందండి. లేకుంటే ఒకరు ఉంటేనైతే పని కాదు. అంటే చాలా కష్టం, అటు నూనె కాలుతుంది, ఒకరికి ఇలా ప్రతిసారి ఇలా ఐదారు అప్పాలు అందియడం కష్టం కదా. సో ఇద్దరు ముగ్గురైనా ఉండాలి, లేకుంటే ఇవి చేయలేము. చూడండి, క్లారిటీగా చూపిస్తున్నాను ఎలా చేయాలో. పచ్చికారం వేసుకుంటే ఇలా అప్పాలు కొంచెం తెల్లగా ఉంటాయి, అంటే పచ్చగా తెల్లగా ఉంటాయి. మొత్తం ఎర్రకారం వేసుకుంటే అప్పాలన్నీ బాగా రెడ్గా కనిపిస్తాయి, ఎర్రగా కనిపిస్తాయి. ఒక్కసారి ఇలా పచ్చికారం, మంచిగా కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసుకొని ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మళ్ళీ మర్చిపోరు. ఎప్పటికీ ఇలా చేసుకొని తింటూనే ఉంటారు. ఎలా ఉన్నాయో మీరే కామెంట్ చేస్తారు. చూడండి, ఇన్ని అప్పాలు చేసాము, ఇన్ని అప్పాలు చేసాము చూడండి. మళ్ళీ పిండి అయిపోతే కూడా మా మమ్మీ పిండి విసుకుతుంది, అయిపోయింది పిండి అయిపోయింది కదా అని ముద్దలు చేస్తుంది. అప్పాలు అయితే మొత్తం కంప్లీట్ అయిపోయాయండి. చూడండి, మొత్తం కంప్లీట్ అయిపోయాక ఎలా ఉన్నాయో, మంచిగా కరకరలాడుతూ సూపర్గా ఉన్నాయి కదండి. నాకైతే ఇవి తినడం అంటే చాలా ఇష్టం. మార్నింగ్ లేవగానే చాయ్ లోటడు చాయ్ పోసుకొని ఇవి వేసుకొని తింటానండి. ఎంతో హాయిగా అనిపిస్తుంది. ఒకసారి ట్రై చేయండి. Bye bye.